అమృతం కోసం దేవతలు, రాక్షసులు ఆదిశేషువు తాడుగా మందర పర్వతాన్ని కర్రగా చేసుకుని క్షీరసాగరాన్ని మధిస్తారు. ఈ విషయం దాదాపుగా అందరికీ తెలిసిందే. అయితే ఆ క్షీరసాగర మథనంలో అనేక రకాల వస్తువులు వస్తాయి. వీటితో పాటు కామధేనువు కూడా మథనం నుంచి ఉద్భవిస్తుంది. ఈ ఆవుని సురభి అని కూడా పిలుస్తారు. అయితే మహాభారతం ప్రకారం ఈ కథ ప్రచారంలో ఉంది. కానీ సురభి ఆవు ఉద్భవించడం వెనుక పలు రకాల విభిన్నమైన కథనాలు కూడా ప్రచారంలో ఉన్నాయి. అవేమిటంటే, రామాయణం ప్రకారమైతే ఋషి కశ్యపు, అతని భార్య క్రోధవసల కుమార్తె సురభి. ఆమెకు మళ్ళీ ఇద్దరు కూతుళ్లు జన్మిస్తారు. వారు రోహిణి, గోదావరి. పశువులన్నింటికీ మూలం వీరే అని పురాణాలు చెబుతున్నాయి. ఈ క్రమంలో సురభి కోరిన కోర్కెలు తీర్చే కామధేనువుగా మారిందని పురాణాలు చెబుతున్నాయి. అయితే దేవి భాగవతం చెబుతున్న దాని ప్రకారమైతే శ్రీకృష్ణుడే స్వయంగా సురభి ఆవును బృందావనంలో సృష్టించాడట. ఒకరోజు శ్రీకృష్ణుడి రాధ ఇతర గోపికలతో బృందావనంలో నాట్యమాడుతూ ఉండగా అకస్మాత్తుగా కృష్ణునికి తీవ్రమైన దాహం వేస్తుందట. దీంతో శ్రీకృష్ణుడు అప్పటికప్పుడే సురభిని సృష్టించి దాని పాలను తాగుతాడట. అయితే ఒకానొక రోజు సురభి ఆవు పాలను ఇవ్వడం మానేస్తుందట. దీంతో అందరూ బ్రహ్మ వద్దకు వెళ్లి సమస్యను పరిష్కరించమని అడగ్గా అప్పుడు బ్రహ్మ ఓం సురభాయ నమః అనే మంత్రం పఠించండి అని చెబుతాడట. దీంతో అందరూ అలాగే చేస్తారు. అప్పుడు సురభి మళ్లీ పాలివ్వడం మొదలు పెడుతుందట. అప్పటి నుంచి ఆ ఆవు పాలు అత్యంత తీయగా ఉండేవని చెబుతారు. అయితే శ్రీకృష్ణుని స్నేహితుడు సుధాముడు ఒకసారి సురభి ఆవు పాలను గిన్నెలో పట్టగా అప్పుడు శ్రీకృష్ణుడికి ఓ ఆలోచన వచ్చి పెద్ద చెరువు లాంటి ప్రదేశాన్ని సృష్టిస్తాడట. దాంట్లో రత్నాలు రాసులు కుప్పలుగా నింపుతాడట. అనంతరం సురభిని కోరిన కోరికలు తీర్చే కామధేనువుగా మారుస్తాడట. అంతేకాకుండా శ్రీకృష్ణుడు రాజ్యం చేసిన సమయంలోనే కామధేనువు మూత్రాన్ని అనేక వ్యాధులను న్యాయం చేయడం కోసం ఉపయోగించేవారట. కాగా నిజానికి కామధేనువు ఆవు ఇప్పటి ఆవులా కాక స్త్రీతలతో స్తనాలతో ముందు భాగం ఉండి వెనుక అంతా ఆవులాగే ఉండేదట. ఇక చివరిగా ఇంకో విషయం ఏంటంటే కామధేనువు ఆవునే అన్ని ఆవులకు తల్లిగా భావించడం అప్పటి నుంచి మొదలైందట.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.